హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. నాకు వీడియోస్ చేయడానికి అయితే మోటివేషన్ కింద ఉంటుంది. సో ఇప్పుడు రెడీ అయ్యానేటి అనుకుంటున్నారా? సో అసలు యాక్చువల్గా మార్నింగ్ నుంచి vlog స్టార్ట్ చేయాల్సింది. సో పని అంటే నైట్ నిన్నంతా కంప్లీట్ చేసుకునేసరికి ఈరోజు లేజీ అయిపోయాను. లేచేటప్పటికే 6:45 అయిపోయింది అనమాట. ఇంక లేచి ఫ్రెష్ అయ్యి అలా బద్ధకంగా మార్నింగ్ నుంచి ఇంక వంట అంతా అయ్యేసరికి మా వాళ్ళు తినేసరికి నాకు ఫంక్షన్కి వెళ్ళాల్సి వచ్చిందనమాట. యాక్చువల్గా వెళ్ళకపోదాం అనుకున్నాను. సో అప్పటికప్పుడు రెడీ అయ్యి వెళ్ళాను అనమాట. అందుకే లేదంటే గెట్ రెడీ విత్ మీ చేద్దును. చాలా సింపుల్గా రెడీ అయ్యి వెళ్ళిపోయాను అనమాట. గోల్డ్ కూడా ఏం వేసుకోలేదు. సో ఇంకొచ్చిన తర్వాత అయితే మళ్ళీ రేపటికి వీడియో లేదు, స్టార్ట్ చేద్దాం అనేసి స్టార్ట్ చేస్తున్నాను. మా వాళ్ళు అయితే వాళ్ళ డాడీ కూడా మూవీకి అయితే వెళ్ళిపోయారండి. సో ఇప్పుడు అంతా కూడా క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే రూమ్ క్లీన్ చేద్దామని అనుకుంటున్నాను, బట్ నాకు స్టమక్ పెయిన్గా ఉండింది. చూద్దాము, ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత అయితే కొంచెం జుట్టుకి ఆయిల్ పెట్టుకుందామని అనుకుంటున్నాను అనమాట. సో చూడాలి, ఈరోజు vlog అయితే ఏం లేదు, రేపు పోస్ట్ చేస్తానా లేదా అన్నది కూడా తెలియట్లేదు అనమాట. Vlog ఏం లేదు, పిచ్చి పిచ్చిగా పెట్టేసి వెళ్ళిపోయాను ఇవన్నీ కూడా బ్యాంగిల్స్ అవన్నీని. ఫస్ట్ అయితే ఇప్పుడు ఈ అవతారం తీసి, ఇది హెవీ బరువు ఉంటుందండి, చాలా బరువు ఉంటుంది. ఇది మెడకి ఏదో సో గేదె తాడు కట్టుకున్నట్టు ఉంటుంది అనమాట. అంత హెవీ వెయిట్ ఉంటుంది. ఒక్కటి వేసుకుంటే సరిపోతుంది అనమాట. అమ్మవారు వేసుకున్నట్టు ఇది ఒక్కటే ఉంటుంది, చాలా వెయిట్ ఉంటుంది అనమాట. బాగుంటుంది, నాకు చాలా ఇష్టం అనమాట. అందుకే ఎక్కువ ఇయర్ రింగ్స్ మరీ హెవీగా ఉండి మనకి బాగోదు, కానీ ఇందులో రెడ్ గ్రీను వైట్ స్టోన్ ఉన్నాయేమో నాకు ఈ ఇయర్ రింగ్స్కి పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది. సో నాకు ఎందుకు ఇష్టం, అందుకే సింపుల్గా ఇక్కడే కదా వెళ్ళేది అనేసి నార్మల్గా వేసేసుకున్నాను అనమాట. గోల్డ్ ఏమి వేసుకోలేదు. సో నేను నల్ల పూసలు కూడా లాకెట్ టిప్ చూసారా తిరగేసి వేసుకున్నాను అనమాట. రివర్స్ వేసుకున్నాను, చూసుకోలేదు. సో ఇప్పుడైతే తీసేసి అవతారం ఫస్ట్ అయితే ఫ్రెష్ అయిపోవాలి. సో vlog అయితే కంటిన్యూ చేస్తానండి. సో స్కిప్ చేయకుండా లైక్ చేసి చూడడం మర్చిపోద్దు. ఇప్పుడు కిచెన్లో అంతా క్లీన్ చేసుకుని ఫస్ట్ రూమ్ కూడా క్లీన్ చేసేసుకుంటాను. అది vlog అయితే ఓకే కంటిన్యూ అవుతుందని చూసేయండి. సో ఈరోజు మంచిగా vlog స్టార్ట్ చేసుకుందాం. నేను అంతా క్లీనింగ్ పని అయిపోయింది కదా, ఈరోజు కూడా మార్నింగ్ నుంచి చేద్దామని అనుకున్నాను. బట్ ఒక్కరోజు చేసేటప్పటికి నెక్స్ట్ డే డిలే అయిపోతుంది. ఈ మధ్య అలానే ఉంటుంది, ఏంటో తెలియట్లేదు. ఒక్కరోజు చేశానంటే రెండో రోజు ఏదో ఒకటి వర్క్ ఉండిపోతుంది అనమాట. సో అంటే ఓకే అండి, ఫుల్గా ఆయిల్ పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే 4 అయింది. సో.
సో ఇదైతే సెకండ్ డే క్లీనింగ్ డే అనుకోవచ్చు. సో నిన్నంతా అయితే మ్యాక్సిమం కంప్లీట్ చేశాను. ఈరోజు చెయ్యాలా లేదా అని ఎక్స్పెక్ట్ చేశాను అనమాట. కాకపోతే అనుకోకుండా సో మార్నింగ్ నుంచి అయితే సండే కదా, లేట్ లేట్గా చేస్తానన్నమాట వంట నేను. సో మా వాళ్ళు వచ్చేటప్పటికే, అంటే బయటికి వెళ్ళి మా వారు వచ్చేటప్పటికే నాకు కర్రీ అవ్వలేదన్నమాట. సో ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసి ఇంక వాళ్ళు వేడివేడిగా తినేసి బయటికి వెళ్ళిపోయారు. ఈరోజు అయితే పిల్లలు కూడా మూవీకి అయితే వెళ్ళిపోయారు అనమాట. సో నేను ఒక్కదాన్ని ఉన్నాను. సో ఫంక్షన్కి వెళ్ళేది ఉన్నది. సో నేను రెడీ అవ్వలేదన్నమాట. వెళ్దామా లేదా అన్న అనుకుని రెడీ అవ్వలేదు. ఇంక సడన్గా వెళ్ళేసరికి ఫాస్ట్గా అయితే సింపుల్గా ఒక క్లిప్ పెట్టేసుకుని శారీ కట్టేసుకుని వెళ్ళిపోయాను. వర్షం పడుతుంది కదా, నార్మల్. సో వచ్చేసరికి అయితే 2 అయిందనమాట మళ్ళీ. సో నాకు కొంచెం ఎడిటింగ్ వర్క్ ఉంటే చేసేసుకొని ఇంకా డ్రెస్ చేంజ్ చేసేసుకొని ఫుల్గా ఆయిల్ అయితే పెట్టేసుకొని స్టార్ట్ చేసేసాను అనమాట. ఫస్ట్ అయితే పైనంతా డస్టింగ్ చేసేసాను. సో స్టిక్ ఉంటుంది కదా, భుజకర్రతో అయితే క్లీన్ చేసేసాను. ఎక్కువ పైన ఉండదు, ఇలా కార్నర్స్లో ఇంకా ఇలా షెల్ఫ్ల్లోనూ ఇలా మూల మూలన అయితే డస్ట్ అయితే పేరుకుపోతుంది. దట్టు ఈ రూమ్లో ఎక్కువ మా రూబీ హెయిర్ ఫాల్ ఉంటుంది అనమాట. సో అంటే కనపడిన దుమ్ము అయితే ఉంటుంది మనకి, పైన అంతా కూడా నీట్గా ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ సన్నని దుమ్ము అయితే ఉంటుంది అనమాట. అందుకోసమే నేను ఎక్కువ క్లీన్ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇదివరకైతే ఇంకా 1 వీక్ ఒకసారి చేసేదాన్ని. ఇప్పుడంతా నాకు ఓపిక అయితే సరిపోవట్లేదు అనమాట. ఇంకా నేను మ్యాక్సిమం నీట్గా ఉంచుకోవడానికే చూస్తాను, ఎక్కడ వస్తువు అక్కడ. సో మా వాళ్ళు ఏంటంటే ఒక దిక్కున ఒకటి, ఒక చోట ఒకటి పెడతా ఉంటారు, నేను సర్దుతూ ఉంటాను. ఈ బ్యాంగిల్స్ అయితే ఇన్ని ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఇవైతే అమ్మ లాస్ట్ టైము ఏదో ఫెస్టివల్ అప్పుడు సంక్రాంతికో నాకు గుర్తులేదు, సో వాళ్ళకి తీసుకుంటా నాకు తీసుకోండి అనేసి అనేసరికి వాళ్ళు ఇంతంత సైజు తీసారనమాట. సో ఇంకా చేసేదేమీ లేదు. ఇదైతే ఇవి నాకు బాక్స్లో మిగిలేయండి. ఇందులో జ్యువెలరీ మాత్రం నా దగ్గర లేదనమాట, బ్యాంక్లో ఉంది. సో ఈ బ్యాంగిల్స్ అన్నీ అయితే నాకు ఆంటీ మావయ్య గారు తీసుకొచ్చినవి. నేను ఈ మధ్య తీసుకున్న అయితే నేను అమ్మవారికి బ్యాంగిల్స్ కొనడమే. ఇవన్నీ కూడా తిరుపతి వెళ్ళినప్పుడు గట్టా తీసుకొచ్చిన బ్యాంగిల్స్ అనమాట. సైడ్ బ్యాంగిల్స్ కదా, మనం ఎప్పుడో ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు వేస్తానన్నమాట. ఇంక నేను ఈ మధ్య బ్యాంగిల్స్ ఏమీ కొనట్లేదు. నాకు అమ్మవారి టెంపుల్ నుంచి తీసుకొచ్చుకున్న ఇవి రెడ్ అండ్ గ్రీన్ బ్యాంగిల్స్ వేసుకుంటున్నాను కదా, నాకు అంత వాడట్లేదు. ఇదైతే మా వాడి ప్రోగ్రెస్ కార్డ్ అనమాట. సో అన్నీ కూడా 95, 96 ఇవి వస్తాయి వాడికైతేను. సో 90 అబోవ్ వస్తాయి కానీ బిలో అయితే రావు. సో ఏ ప్లస్ అనమాట, ఏ గ్రేడ్ కూడా కాదు, ఏ ప్లస్సే ఉంటుంది గ్రేడ్ వచ్చేసి. సో నేను చదువుకునే రోజుల్లో కూడా ఏ, బి, సి ఉంటుంది కదా, ఇలా 3 గ్రూప్స్ కింద డివైడ్ చేసేవారా. సో మ్యాక్సిమం బి ఎప్పుడు వచ్చేదాన్ని కాదు, ఏ ప్లస్ రాకపోయినా సరే ఏ గ్రేడ్లో అయితే ఉండేదాన్ని అనమాట. మరీ అంటే మరీ ఎక్కువ అని చెప్పను కానీ మిడిల్ స్టూడెంట్ని అయితే అంతే, బిలో అయితే ఉండను, మిడిల్లో ఉండేదాన్ని అనమాట ప్రతి దానికి కూడా. సో అంటే 100కి 90 రాకపోయినా 80, 85 అలా వచ్చాయి అన్నమాట. సో నేను అంత ఇంక ఈ షెల్ఫ్ అయితే నీట్గా క్లీన్ చేసేసుకుని డస్టింగ్ అయితే చేసుకున్నాను. ఇంకా ఈ కిచెన్లోకి వచ్చిన తర్వాత చూసారా ఎంత గందరగోళం కింద ఉందో. సో మనకి చిటికి వేసేటప్పటికి టక్కమని అయిపోదు కదా చూడండి. సో మనకి ఇలా నేను చూపించినట్టు అయితే అవ్వలేదు, హాఫ్ అన్ అవర్ పట్టింది. ఇవి ఎక్కడెక్కడ సర్దా, ఎందుకంటే మార్నింగ్ టిఫిన్ చేసిన నుంచి కూడా క్లీన్ చేయలేదనమాట. సో ఇప్పుడు చిటికలో అయితే ఫట్టమని కిచెన్ మొత్తం మెలమెలా మెరిసిపోయేటట్టు నీట్గా అయితే అయిపోయింది. చూసారు కదా, సింక్ మొత్తం ఖాళీ, ఇంకా చెత్త అంతా తీసేసాను, కిచెన్ మొత్తం నీట్గా క్లీన్ చేసేసాను అనమాట. సో కిచెన్ మొత్తం కూడా కొంచెం సింక్ దగ్గరే క్లీన్ చేయడం వల్ల ఏంటంటే తడి తడిగా అయిపోతుంది. సో మొత్తం అంతా స్టిక్తో తుడిచేసుకున్నాను అనమాట. సో బెడ్రూమ్ అయితే నీట్గా అయిపోయింది, కిచెన్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఫంక్షన్కి వెళ్ళొచ్చిన శారీ, అలాగే నేను శివాలయానికి పూజ చేసుకున్న ఆ రోజు కూడా ఫుల్ వర్షం అనమాట. సో ఆ రోజు కూడా తడిచిపోయిన కొత్త శారీ అయితే ఈరోజు అయితే కంఫర్ట్లో పెట్టేసి, సో దాన్ని అయితే మా నీడలో అయితే ఆరబెట్టేసుకోవాలన్నమాట. సో ఇది కొత్త శారీ, ఇక్కడ నీట్గా ఒకసారి తుడిచేసుకున్నానండి. మొత్తం రూమ్లో అవన్నీ తుడిచేసుకుని బయట కూడా తుడిచేసాను, అందుకే కింద పెట్టాను అనమాట. సో ఈ లోపు నేను ఏదో చేస్తున్నానని మా రూబీ తల్లి అయితే వచ్చేసింది చూసారా. సో నేనేం చేస్తున్నాను అని సో గడప మీదే తల పెట్టుకు పడుకుందనమాట. లోపలికైతే వెళ్ళిపోలేదు, నేను ఉన్నాను కాబట్టి అక్కడే ఉంది. సో నా పక్క కూర్చోవడానికి ప్లేస్ లేదని అక్కడ తలపెట్టి పడుకుంటుంది అనమాట. సో ఇప్పుడు వాటర్లో ఒకసారి అలాగా ముంచేసి కంఫర్ట్లో అయితే పెట్టేసి ఆరబెట్టేసుకుంటాను. సో నాకైతే ఇలాగా ఈ శారీస్ ఉతకడం అయితే చాలా బద్ధకం అనమాట. ఒక 4 డేస్ 5 డేస్ అలా రూమ్లోనే వదిలేసాను. సో అవి తడి అవ్వడం వల్ల నార్మల్గా అయితే అంత ఆ ముక్కు వాసనలా రావు. సో ఒక తడి అయిపోయింది కదా, అది ఇంకా అవి స్మెల్ ముక్కు వాసనలా వస్తుంది, నాకు నచ్చలేదనమాట. సో వెంటనే కంఫర్ట్లో పెట్టేసుకొని మ్యాక్సిమం మిషన్లో వేసి అయితే మిషన్లో వేసేస్తాను. బట్ ఇలా శారీస్ మాత్రం అలాగే కొంచెం మంచి డ్రెస్సులు అవి ఉంటాయి కదా బయటకు వెళ్ళేవి, అవి మాత్రం అసలు మిషన్లో వేయనండి. సో మనం చాలా డబ్బులు పెట్టి కొనుక్కుంటాం కదా, ఇలా ఎలా పడితే అలాగా కేర్ తీసుకోకపోతే పాడైపోతాయి అన్నమాట. సో అందుకోసం అయితే ఇప్పుడు నేను 2 డేస్ అయింది ఏంటి వాషింగ్ మిషన్ వేసి ఆ బట్టలన్నీ తీసేసి ఇప్పుడైతే ఈ శారీస్ని అయితే పెట్టాలన్నమాట. ఇవి శారీస్ మనకి నైట్ అంతా తొందరగానే ఆరిపోతాయి, ఎందుకంటే ఇవి ఫ్యాన్సీ సిల్క్ శారీసే కదా, ఈజీగానే ఆరిపోతాయి. లోపల ఇన్నర్స్ మాత్రం కొంచెం టైం పట్టుద్ది అనమాట. కాటన్ కదా అవి, దట్టు అవి థిక్గా ఉంటాయి అన్నమాట అవి ఇన్నర్స్ అయితేను. సో ఇంకా నాకు పట్టు శారీస్కైనా, ఆ పట్టు శారీస్ కన్నా అన్ని శారీస్ కన్నా నా ఫేవరెట్ శారీ అని చెప్పొచ్చు. ఇది ఎంత మెత్తగా ఉంటుందో అండ్ ఇది మనం కట్టుకోగానే ఫేస్లో గ్లో అనేది వస్తుంది అనమాట. నాకు చాలా చాలా ఇష్టం ఇది. అంటే వైట్, సిల్వర్ అండ్ గ్రీన్ అది కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది అనమాట నెట్ క్లాత్ వచ్చి. సో ఓల్డ్ మోడల్ అన్నా కట్టుకుంటే చాలా బాగుంటుంది. సో ఇంక నేను ఇప్పుడు వచ్చేసి వాటర్ ఉంది కదా, ఇవి ఎందుకు వేస్ట్ చేయడం, మా లూజు రూబీ టాయిలెట్ వేస్తాయి కదా, సో అక్కడ వేసేసి క్లీన్ చేసేసుకుందామని వేసేసుకుంటున్నాను అనమాట.
సో
వాటర్ అయితే నిన్ననే అంతా కడిగాను, అయినా సరే ఒకసారి ఆ వాటర్ వేస్ట్ చేయడం ఎందుకని వేసేసుకుంటున్నాను అనమాట. మంచి కంఫర్ట్ స్మెల్ కూడా వస్తుంది కదా, బాగుంటుంది ఆ స్మెల్ అయితేను. ఈ లోపు నేను వచ్చేసరికి శారీ పడిపోయింది అనమాట. మళ్ళీ ఒకసారి కంఫర్ట్లో పెట్టాను అనమాట.
సో ఇప్పుడైతే 5:30 అయిందనమాట.
చిరాకుగా ఉంటుంది నాకు, కింద అయితే అస్సలు పడకూడదు అనమాట.
పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను.
సో ఇప్పుడు
సో ఆల్మోస్ట్ అన్ని పనులు కంప్లీట్ అయిపోయాయి అనమాట. ఇప్పుడు మంచిగా ఒక కాఫీ పెట్టుకుని తాగేసి సో రైస్ ఏమైనా వండాలి అంటే వండుతాను అనమాట.
సో ఇంకా ఆఫ్టర్నూన్ ఆయిల్ పెట్టుకున్నాను కదా, సో అప్పటి నుంచి కూడా జడ వేసుకోలేదనమాట. మళ్ళీ 6 ఏంటంటే మా చిన్నప్పటి నుంచి కూడా 6, 5:30 దాటిందంటేనే మా అమ్మ జడ వేసుకొని ఇచ్చేది కాదు. సో ఎందుకంటే లైట్లు ఆన్ చేసిన తర్వాత మనం అయితే హెయిర్ అనేది దువ్వకూడదంట, అది ఎందుకో నాకు తెలియదు. కానీ నేను కూడా ఎప్పుడు కూడా 4 ఆ టైంకే వేసేసుకుంటాను. మార్నింగ్ వేసుకునేదాన్ని ఇది వరకు పెళ్ళైన కొత్తలో అయితేనే. తర్వాత తర్వాత ఏమైపోయిందంటే జడ పక్కన పెట్టేసి పని ముందు అయిపోయింది అనమాట. సో హెయిర్ ఇంకెప్పుడు పైకే క్లిప్ పెట్టి ఉంచుతాను. సో ఆఫ్టర్నూన్ పని అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత జడ వేసుకుంటూ అలవాటు అయిందనమాట. సో ఇంకా కాఫీ పెట్టుకుని తాగుతున్నాను. ఈరోజు అయితే స్టమక్ పెయిన్ ఎక్కువే వస్తుంది నాకు, ఇంకా స్టార్ట్ అయిపోయింది అనమాట కడుపు నొప్పి అయితే. సో ఇంక ఇప్పుడు ఒక కాఫీ పెట్టుకుని, నాకు ఎందుకు ఈ మధ్య
టీ తాగాలని అనిపించట్లేదు, కాఫీ కూడా. సో ఏదో పెట్టుకోవాలి, హెడేక్ వస్తుందని పెట్టుకున్నాను, కానీ నాకు ఇది కూడా తాగాలనిపించట్లేదు, ఎందుకు అంత తాగాలనిపించట్లేదు. సో అది ఎందుకో తెలియదు కానీ. సో ఇప్పుడు కాఫీ పెట్టేసుకుని మంచిగా బయట కూర్చొని తాగుతాను అనమాట. అందుకోసం ఇంక లైట్లు ఆఫ్ చేసాను. సో అంటే 5:30 ఆ టైం అయిందనమాట. మళ్ళీ 6కి లైట్ ఆన్ చేసుకుంటాను, ఫ్రెష్ అయ్యి వస్తాను అనమాట, అప్పుడు ఆన్ చేసుకుంటాను. సో ఇప్పుడైతే ఒక 5 మినిట్స్ బయట అయితే కాఫీ తాగుతూ ఎంజాయ్ చేద్దామండి. క్లైమేట్ అయితే కూల్గా ఉంది కదా. సో ఇప్పుడైతేను సో ఇంకా అంతా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ప్రశాంతంగా ఉంటుంది ఇల్లు అంతా నీట్గా ఉంటేనే. మా వాళ్ళు ఉంటే పాటికి శుభ్రంగా టీవీ పెట్టి వాయిచ్చేసాను. నాకైతే ఇంకా ఆ పని అంతా కంప్లీట్ అయినట్టు అనిపించింది. సో ఇంకేంటంటే అంటే రేపు పూజ అది ఉంటుంది కదా అనేసి ఏంటంటే చట్నీ చేసేసి పెట్టేసుకుందాం. అల్లం చట్నీ ప్రిపేర్ చేసేసుకుని ఇంకా ఇడ్లీ పెట్టేస్తే తొందరగా అయిపోతుంది కదా, పూజ చేసుకుందాము. ఈలోపు మా వాడు వస్తే ఇంకా పూజ సామాన్లు అవి లేనివి ఏవైనా ఉంటే తెప్పించుకుందామని అనుకున్నాను. బట్ తర్వాత అయితే నాకు కుదరలేదండి. అండ్ వాళ్ళకి స్కూల్ కూడా హాలిడే అని మెసేజ్ వచ్చిందనమాట. భారీ వర్షాల కారణంగా హాలిడేస్ అయితే వచ్చింది, మెసేజ్ అయితే వచ్చింది. ఇంకా నేను సర్లే మనకి హ్యాపీగా కొంచెం రెస్ట్ తీసుకోవడానికి టైం ఉంటుంది అనేసి గ్రైండ్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. సో కానీ వర్షాలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి. సో విజయవాడ అటు సైడ్ అయితే ఇంకా ఎక్కువ ఉన్నాయంట. కొంచెం క్లైమేట్లో కొంచెం ఈ క్లైమేట్కి జాగ్రత్తగా ఉండడమే మంచిది. కోల్డ్, కాఫ్, ఫీవర్స్ ఎక్కువ ఉంటున్నాయి. ఫ్రెష్ అయిన తర్వాత నేనైతే సో దీపం పెట్టేసుకుని లైట్లు అయితే ఆన్ చేసుకున్నాను, బయట లైట్ అది కూడాను. ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత దీపం పెట్టేసుకొని తర్వాత అయితే చట్నీ అది చేసేసాను. బిగ్ బాస్ వస్తుందని చూస్తున్నాను, ఈ లోపు నాకు ఇంకా అవ్వలేదు అనమాట. తర్వాత అయితే ఇంకా నాకు ఇంకా vlog కంటిన్యూ చేయడం కుదరలేదు. సో ఇది ఇంక దీన్ని అయితే చల్లారిన తర్వాత గ్రైండ్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలి. సో ఇది vlog అయితేను. సో ఇంకా రైస్ అయితే పెట్టేస్తాను. మా వాళ్ళు వచ్చేటప్పటికి స్టార్ట్ అయ్యారు, 7 అయిపోయింది ఇప్పుడైతేను. వాళ్ళు వచ్చేటప్పటికి ఇంకా హాఫ్ అన్ అవర్ పడుతుంది అనమాట. సో ఇంకా రైస్ పెట్టేసి వెంటనే ఇంకా వచ్చిన వెంటనే ఆకలి అవుతుంది కదా, సో ఇంకా అందరం తినేస్తామన్నమాట. చికెన్ ఫ్రై ఉంది, రసం ఉంది. సో ఇదండి ఇవాళ వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక్కడ చూపించే బుక్ ఏంటంటే నేను కొన్ని సామాన్లు కావాలని కదా తెప్పించుకుందామని రాసాను, బట్ ఇంకా అవసరం లేదులేండి. సో ఇంకా అందుకోసం అయితే ఇంక వాళ్ళు లేట్గా వచ్చినా ఇంక ప్రాబ్లం ఉండదు. అయినా ఇంకేమైనా కొన్ని కావాలంటే రేపు ఇంక హాలిడే, రేపు తెప్పించుకుంటాను అనమాట. సో ఇది ఇంక రేపైతే హాలిడే కాబట్టి ప్రశాంతంగా నెమ్మదిగా చేసుకోవచ్చు. సో ఈ కూల్ క్లైమేట్కి ఇలా హాలిడేస్ వస్తే భలే ఉంటుంది కదా. సో హెల్త్ అయితే జాగ్రత్తగా చూసుకోవాలి. క్లైమేట్స్ అయితే బాగాలేదు, ముఖ్యంగా పిల్లలు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. సో ఓకే, మరి మంచి వీడియోతో కలుస్తాను.